Vinayaka Chavithi పండుగ అంటేనే ఆబాల గోపాలానికి ఎంతో సంబరాన్ని ఇస్తుంది. ముఖ్యంగా యువతకు విఘ్నరాజుని పండుగ నిర్వహించాలంటే ఎంతో మక్కువ. గత 10 ఏళ్లుగా యువసేన ఫౌండేషన్ ఆధ్వర్యంలో Visakhapatnam తాడిచెట్లపాలెంలోని లెపర్సీ కాలనీలో వినూత్నంగా ganesh ఉత్సవాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. పండుగ అంటే వినోదాలు, ఆధ్యాత్మిక సంబరాలు మాత్రమే కాదు, మంచిని 10 మంది కలిసి పంచుకునే ఒక అవకాశంగా కూడా భావించాలన్నది యువసేన సంకల్పం. ఆ దిశలో వినాయకుని వేడుకలకు సమాజానికి సందేశాన్ని ఇచ్చే విధంగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఇందులో భాగంగా టీవీలో వినాయకుడు, ఏటీఎంలో వినాయకుడు, ప్రకృతి వినాయకుడు, వాటి వినాయకుడు, వ్యాక్సిన్ వినాయకుడు, మాస్క్ వినాయకుడు, బ్యాగ్ వినాయకుడు, ఈవీఎం వినాయకుడు ఇలా పలు రకాలుగా ప్రతి సంవత్సరం వినూత్న రీతిలో సంబరాన్ని జరుపుకుంటూనే ఉన్నాము అని యువసేన ఫౌండేషన్ హరిప్రసాద్ మాట్లాడుతూ తెలిపారు. ఈ ఏడాది కూడా సమాజ హితవు కోరుకునే విధంగా సందేశాన్ని సంవత్సరం కూడా వినాయక చవితి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని యువసేన ఫౌండేషన్ ముందుకు రానుంది. గణేష్ డ్రగ్స్ డి ఎడిక్షన్ సెంటర్ కాన్సెప్ట్తో ప్రజల ముందుకు విచ్చేసి మత్తు పదార్థాలకు, డ్రగ్స్కు ఎడిక్ట్స్ అవుతున్న యువతని అలాగే ప్రజల్ని చైతన్యపరచడానికి ఈ యొక్క కాన్సెప్ట్తో యువసేన వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించారు.
ముందుగా vizagvision viewers అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ ఏడాది యువసేవ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వినూత రీతిలో గణనాథుడిని తాచెట్లపాలెం లక్ష్మీనారాయణపురం 2లో అయితే నెలకొల్పాం. ఈ ఏడాది కాన్సెప్ట్ ఏదైతే మన తెలుగు రాష్ట్రాల్లో డ్రగ్స్, మత్తు పదార్థాల వాడకం ఎక్కువగా అయ్యి చాలామంది అనేక మంది యువత తప్పుద్రోవ పడుతూ, అలాగే రీసెంట్గా మనం చూసుకుంటే కనుక కోల్కతాలో ఇష్యూస్ కానీ, అంటే సమాజం ఎటువైపు పోతుంది అంటే అన్నిటికీ మెయిన్ మూల కారణం మనకి డ్రగ్స్ అనే పెనుభూతం. సో దీన్ని అరికడితే కొంతవరకు అటువంటి ఏదైతే క్రిమినల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయో, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు కానీ, నైట్ టైము జరుగుతున్న ఇన్సిడెంట్స్ కానీ, ఇవన్నిటిని బేస్ చేసుకొని యువసేవ ఒక చక్కటి థీమ్తో, ఎందుకంటే డ్రగ్స్ అనేసరికి అధికారుల వల్ల కూడా అవ్వట్లేదు పూర్తిగా నిర్మూలించాలంటే. సో ఈ ఏడాది మా వినాయకుడే నేనున్నాను అంటూ మీరు ముందుకు సాగండి అని చెప్పి మా యువసేవ గణనాథుడు తన పాదంతో ఈ యొక్క డ్రగ్స్ భూతాన్ని ఉక్కు పాదం వేయడానికి ఆయన ఈ రూపంలో ఇక్కడ నెలకొల్పడం జరిగింది. ఆయన మూషికాలైన ఎలక వాహనాలతో ఇక్కడ అంటే డ్రగ్స్ తీసుకున్న ఒక మూషికం అయితే ఇంకో మూషికం అది తప్పు, అటువైపు వెళ్ళొద్దని, అది వద్దు అని చెప్తున్నటువంటి చిత్రీకరణ చూడొచ్చు. అలాగే ఇంకొక మూషికం చూసుకుంటే కనుక కౌన్సిలింగ్ ఇచ్చే ప్రక్రియ, అంటే ఏదైతే డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయి దాని నుంచి బయటపడాలంటే సో ప్రాపర్ కౌన్సిలింగ్ ఉండాలి. మనకి ఆంధ్రప్రదేశ్లో సో డ్రగ్ డి ఎడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి, అవి చాలామందికి తెలియదు. మన కేజీహెచ్లో కూడా ఉంది, కానీ అడ్మిషన్స్ సెంటర్స్ అనేవి లేవు. ఎందుకంటే సివియర్ స్టేజ్కి వచ్చినప్పుడు డ్రగ్ ఎడిక్ట్ అయ్యి మనం అది అడ్మిషన్ స్టేజ్ ఉంటే కనుక జిహెచ్ఎంసీకి పంపిస్తున్నారు, అంటే పక్క రాష్ట్రమైన హైదరాబాద్కి. మన ఆంధ్రప్రదేశ్లో అయితే మటుకు ఎడిక్షన్ సెంటర్స్కి అడ్మిషన్ ప్రక్రియ అనేది ఇంకా రాలేదు సెంటర్స్. సో అటువంటి వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడి మళ్ళీ వాళ్ళు స్టేజ్ 4 నుంచి ఇంకా ఎడిక్ట్ అయ్యి బానిస అవుతున్నారు తప్పితే మళ్ళీ మారడానికి ఛాన్స్ లేదు. అదే అడ్మిషన్ వరకు వచ్చి వాళ్ళకి మళ్ళీ పునర్జన్మ ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచించి మన ఆంధ్రప్రదేశ్లోనే ఇటువంటి ఎడిక్షన్ సెంటర్స్కి విత్ అడ్మిషన్ ఇలాంటివి ఏర్పాటు చేసిన రోజు ఎవరైతే డ్రగ్ ఎడిక్షన్ అయ్యారో వాళ్ళందరికీ కూడా ఒక మంచి నూతన జీవితాన్ని ప్రసాదిస్తూ, అలాగే వచ్చే నాటికి ఇక్కడ మేము ఒక సంకల్పం కూడా చూడొచ్చు, మా గణనాథుడు వచ్చే వినాయక చవితి నాటికి ఈ డ్రగ్స్ అనే పెనుభూతం తరిమి కొట్టాలి అని చెప్పి మేము రెడీ, మరి మీరు రెడీ అని చెప్పి మన భారతదేశంలో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా క్వశ్చన్ మార్క్ అయితే మా గణనాథుడు ఈ పండగ పర్వదినాన్న వేస్తున్నాడు.